టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇక సినిమాలు ఆడవంటూ తారక్ అంటూ దేవర సాంగ్ చూసి నందమూరి బాలకృష్ణ సంచలన వ్యాఖ్యలు చేశారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇక నీ సినిమాలు ఆడవంటూ మొత్తానికి బాలయ్య బాబు అయితే తారక్ గురించి చెప్పినట్టుగా సోషల్ మీడియాలో కొన్ని వార్తలు అవుతోంది. అవును, మరి కేవలం తారక్ సినిమాలు మన టాలీవుడ్లోనే కాదు, మరి ఇక ప్రపంచవ్యాప్తంగా నేషనల్ వైడ్ అవుతాయంటూ చెప్తున్నారు. ప్రస్తుతం భారీగా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకి సంబంధించిన పలు విషయాలు సైతం సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. దేవరా అంటూ మన ముందుకి రాబోతున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ పాన్ ఇండియా రేంజ్లో సోలోగా రాబోతున్నారు. ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ పాన్ ఇండియా సినిమాలు చేశారు, కానీ అవి కూడా అది కాంబినేషన్లో మల్టీ స్టారర్గా వచ్చింది. కానీ దేవరా సోలో హిట్. ఈ ఒక్క హిట్తో తారక్ స్థాయి ఎలా ఉంటుందనే చూడాలి. ఇప్పటికే రష్యాలోను జపాన్లోనూ మన తారక్కి విపరీతమైన ఫ్యాన్స్ ఉన్నటువంటి సంగతి తెలిసిందే. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి ఈ సినిమాతో మరింత మంది ఫ్యాన్స్ కావడం పక్కా. తాజాగా రిలీజ్ అయినటువంటి పాటతో అయితే ఆ విషయాన్ని స్వయంగా నందమూరి బాలకృష్ణ చెప్తున్నారు. బాలయ్య బాబు చెప్పిన దాని ప్రకారం ఖచ్చితంగా ఈ సినిమా దేవర అనేది టాప్ ఇండియన్ సినిమాలో ఒకటిగా నిలుస్తుందని, కేవలం తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే కాకుండా బాలీవుడ్లోనూ ప్రపంచవ్యాప్తంగా మంచి విజయం సాధిస్తారంటూ ఆల్ the very best చెప్పి సాంగ్ చాలా బాగా వచ్చిందని, దేవర సినిమాతో నందమూరి కుటుంబ పరువు ప్రతిష్టలు మరింతగా పెంచాలని కోరుకుంటున్నారు నందమూరి బాలకృష్ణ. సో బాలయ్య బాబాయ్ విషెస్ అందించారంటే ఇంకా మెగా ఇక నందమూరి కుటుంబంలో మరి ఎంతో ఆనందం వ్యక్తం అవుతోంది. అంతేకాకుండా ఫ్యాన్స్ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ బాలయ్యకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్.